సరితూగేలా అభ్యర్థులు లేకే రాష్ట్రంలో లోక్సభ ఫలితాలపై సీఎం రేవంత్ విశ్లేషణ. సో నిన్న ఢిల్లీలో మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ కూడా పార్లమెంట్ ఎన్నికలపైన అభ్యర్థులు కరెక్ట్గా లేకే ఇవాళ మేము సీటు తగ్గింది అనే అంశాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా చెప్తోంది. అంటే కొన్ని చోట్ల మా అభ్యర్థుల స్థాయి సరిపోలేదు, Congress దిగ్గజ నేతలంతా అసెంబ్లీకి వచ్చారు, ఓడి మళ్ళీ పోటీ చేయటం బీజేపీకి కలిసి వచ్చింది, రాజధాని పైన కూడా నా మార్క్ మూసీ ప్రాజెక్ట్ మొదలుపెట్టినటువంటి మూడేళ్లలో పూర్తి చేస్తాం, నాలుగు ఏజెన్సీలతో ప్రాజెక్ట్ పనులు చేస్తాం, ఫోన్ ట్యాపింగ్ చేయించిన వాళ్ళు అనుభవిస్తారు, ఈవీఎంలతో అక్రమాలకు అవకాశం ఉంది, రాష్ట్ర ప్రయోజనాలపై KCR ల రాజీ పడను, ఏపీతో పంపకాల్లో చట్ట ప్రకారమే వ్యవహరిస్తా, ఢిల్లీ మీడియాతో రేవంత్ ఇష్టాగోష్ఠి. సో ఇది ప్రధాని నరేంద్ర మోదీతో రేవంత్ కరచలనం చేస్తున్నటువంటి దృశ్యం. ఇక్కడ స్పష్టంగా ఇదే ఫోటోనే మార్ఫింగ్ చేసినటువంటి పరిస్థితి. మరొకటి ఇంకొక చెలరేగినటువంటి విషయం ఏంటంటే ఒక సోషల్ పొలిటికల్ వర్కర్ అది హోంమంత్రి అమిత్ షాతో కలిసి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి త్వరలోనే భారీగా ఆయన ఉన్నటువంటి యాభై మంది ఎమ్మెల్యేలతో బీజేపీకి వెళ్ళిపోతాడంటూ కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర మంత్రుల్ని ప్రధానిని కలిస్తే రాష్ట్రం వేరు కేంద్రం వేరు అంటే ఇద్దరు కూడా ఒక ఒక ట్రాక్లో పోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రయోజనాలు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది, రాజకీయం వేరు ప్రభుత్వాలు వేరు అని ఆయన చెప్తున్నప్పటికీ కూడా దాన్ని కూడా ఇవాళ కలిసిన దాన్ని కూడా రాజకీయం చేసి పెద్ద ఎత్తున అది ఆ ట్వీట్ అయితే విత్ ఇన్ అవర్స్లోనే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినాయి. అంటే ఎంత వైరల్ చేశారు ఆ ట్వీట్ని, ఎంత దుష్ప్రచారం చేస్తున్నారు ఆయన మీద. రాష్ట్రానికి కావాల్సినటువంటి అంశాలు, ఆర్థికంగా బడ్జెట్లో పెట్టాల్సినటువంటి పొందుపరచాల్సినటువంటి అంశాలు, కొంత కా బొగ్గు గనులకు సంబంధించి లేకుంటే కనుక రక్షణ శాఖ భూముల గురించి అనేక రాష్ట్రానికి కావాల్సినటువంటి అనేక అంశాలు ఇవాళ మాట్లాడి సాధించుకునే అంశంలో స్మార్ట్ సిటీల వ్యవహారంలో కానీ అన్నింటినీ కూడా ఇవాళ కేంద్రంతో కోఆర్డినేట్ చేస్తూ ఉంటే దాన్ని రాజకీయంగా చూడటం కరెక్ట్ కాదు. దాన్ని రాజకీయం చేసి రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడు తన ఎమ్మెల్యేలతో అంటూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియా వేదికల ద్వారా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఇక్కడ సీఎంగా ఉన్నాడు, ఆయన బీజేపీలోకి పోవాల్సినటువంటి అవసరము ఆవశ్యకత లేకుంటే ఏముంటుంది ఆయనకి? ఇక్కడ ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రిగానే కొనసాగుతున్నాడు, ఆయనకు already A I C C full free hand ఇచ్చింది. ఇట్లాంటి సందర్భాల్లో లేనిపోనివి సృష్టించి పెద్ద ఎత్తున ఏదో జరిగిపోతున్నట్టుగా చెప్తా ఉన్నారు. బీజేపీ అభ్యర్థులకు సరితూగే అభ్యర్థులు లేకపోవడం వల్లే లోక్సభ ఎన్నికల్లో Congress కొన్ని చోట్ల ప్రతికూల ఫలితాలు వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తన నేతృత్వంలో Congress శ్రేణులు లోక్సభ ఎన్నికల్లో సాయశక్తులా పోరాడామని చెప్పారు. తనతో పాటుగా ఉత్తమ్, అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క, వివేక్ దామోదర రాజనరసింహ లాంటి Congress దిగ్గజ నేతలంతా శాసనసభకు ఎన్నిక కావడంతో లోక్సభ ఎన్నికల్లో పలు చోట్ల బీజేపీ అభ్యర్థులకు సరితూగే నేతలు లేకపోయారని కూడా చెప్పారు.
సో బీజేపీ తరఫున పోటీ చేసినటువంటి ధర్మపురి అరవింద్, బండి సంజయ్, రఘునందన్ రావు, ఈటల రాజేందర్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయి తిరిగి లోక్సభకు పోటీ చేయడం వల్ల వారి పర్సనాలిటీలతో పోటీ పడే విషయంలో అక్కడ తమ అభ్యర్థులు కాస్త వెనుకబడ్డారు. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుగ్లక్ రోడ్లో తన అధికార నివాసంలో విలేకరులతో చెప్పినటువంటి మాటలు ఇవి. సో ఈయన ఏం కోరారు నరేంద్ర మోదీతో? మూడు బ్లాకులు మాకే ఇవ్వండి, సింగరేణి గనులను వేలం వేయొద్దు, రద్దు చేసి చేసినటువంటి ఐటీఐఆర్ను పునరుద్ధరించాలి, అట్లాగే ఐఐఎం ఏర్పాటు చేస్తే భూమి కేటాయిస్తాం, కోచ్ ఫ్యాక్టరీ బయ్యారం హామీలు నిలుపుకోండి, రక్షణ భూములు రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాలు మాకు ఇవ్వండి, సెమీ కండక్టర్ మిషన్లతో రాష్ట్రాన్ని చేర్చండి, ప్రధాని నరేంద్ర మోదీకి సీఎం వినతి. సో ఇక నిఘా విభాగాలను కూడా ఆధునీకరించాలి, అవసరమైన నిధులు ఇవ్వండి, అట్లాగే ఐపీఎస్ అదనపు పోస్టులు మంజూరు చేయండి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా రేవంత్ భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. ఆ నివేదిక తర్వాతే చైర్మన్ గిరి. లోక్సభ ఎన్నికల్లో Congress నేతల పనితీరుపై కురియన్ కమిటీ సమీక్ష, నివేదిక వచ్చాకే నామినేటెడ్ పోస్టుల భర్తీ. సో లోక్సభ ఎన్నికల్లో Congress నాయకుల పనితీరు పైన ఇవాళ కురియన్ కమిటీ ఏదైతే త్రీ మెన్ కమిటీ వేసిందో Congress అధిష్టానం, అది నివేదిక వచ్చిన తర్వాతే నామినేటెడ్ పోస్టుల భర్తీ అట.